హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం అండి. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. సో ఎవరైనా సరే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, కామెంట్ కంపల్సరీ ఫ్రెండ్స్. సో ఈరోజు మన టాపిక్లోకి వెళ్తే ఫ్రెండ్స్, నా యొక్క వరి పొలంకి చివరి దశగా నేనైతే అడుగు మందు అయితే వేసుకుంటున్నాను. ఆ యొక్క అడుగు మందు అనేది పొటాష్ మరియు యూరియా అయితే చల్లుకుంటున్నాను. అది చల్లుకోవడం మనకి ఏంటంటే ఎటువంటి లాభం మనకు ఉంటుంది పొటాష్ వల్ల అంటే, మనకి మనకు వచ్చే ప్రతి వరి కానీ ఏదైనా పంట కానీ మనకి పొటాష్ అనేది ఏ ప్రతి పంటకైనా సరే కాయ యొక్క బరువు పెంచుకోనీకే, ప్రతి ఒక్క కాయ కూడా ప్రతి ఒక్క గింజ కూడా మనకి బరువు పెంచడానికే సహాయపడుతుంది. కాబట్టి పొటాష్ ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. అది కూడా చివరిలో కానీ మధ్యలో కానీ యాడ్ చేసుకోవచ్చు. మీకు ఎక్కడ వీలుంటే అక్కడైతే యాడ్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఇది నా ఒపీనియన్ అయితే మధ్య నుంచి మధ్యలో యాడ్ చేసుకోవాలి, మళ్ళీ చివరి కూడా యాడ్. మధ్యలో అంటే ఫ్రెండ్స్ మనకి ఒకటి పూత కాపు వచ్చే సమయానికి యాడ్ చేసుకోవాలి, మళ్ళీ చివరికి మన కాయ ఏర్పడే సమయానికి కూడా పొటాష్ అనేది యాడ్ చేసుకోవాలి ప్రజెంట్. సో నేను ఇప్పుడు వరి పొలం గురించి నేను మాట్లాడుతున్నా కాబట్టి మనకి వరి వచ్చే పిలకలు ఎక్కువ సమయం వరి వరి పిలకలు ఎక్కువగా వస్తున్నాయి ప్రజెంట్ ఈ సమయంలో. కాబట్టి నేను ఖచ్చితంగా అయితే పొటాష్ మరియు యూరియా చేసుకుంటున్నాను. పొటాష్ అనేది మనకి వరి ఎక్కువ దిగుబడి ఆసక్తి పెంచడానికి, బరువు మరియు ఆసక్తి పెంచడానికి. యూరియా అనేది మనకి ఎటువంటి మనకి లోపాలు ఉన్నా కూడా మనకి మంచిగా బలం పెంచడానికి కూడా యూరియా అనేది ఉపయోగపడుతుంది. కానీ మొక్క యొక్క మనకి పెరుగుదలకు సహాయపడుతుంది కాబట్టి యూరియా చల్లుకుంటున్నాను. ఈ రెండు మిక్స్ చేసి చల్లుకుంటున్నాను. ఇంకా ఫ్రెండ్స్, ఎవరైనా సరే వరి పొలం గురించి అడుగు మందులు చల్లుకోవాలి అనుకుంటే చాలా మంది నారు అనేది అంటే వరి పొలం అనేది పెరగకపోతే వాళ్ళకి అమోనియా కూడా లేక ఇరవై ఇరవై కూడా వేసుకోవచ్చు. వాళ్ళ యొక్క వరి పొలం బట్టి వీలుని బట్టి వేసుకోవాలి. వాళ్ళకి ఏమైనా వరి పొలం మీరు ఏమైనా మన సబ్స్క్రైబర్ కానీ ఎవరైనా చూసిన వాళ్ళు ఉన్నా కూడా మనకు కామెంట్ చేయండి, మీ యొక్క స్టేజ్ గురించి చెప్పండి, మీ యొక్క వరి పొలం స్టేజ్ అనేది ఒక ఫోటో కూడా పెట్టినప్పుడు నేను ఒక వాటి యొక్క సలహా అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సో ఫ్రెండ్స్, నేనైతే ప్రజెంట్ అయితే యూరియా మరియు పొటాష్ వేసుకుంటున్నాను. వాటిలో కూడా నేను ఒక జింకు అయితే ఖచ్చితంగా అయితే కలుపుకుంటాను. జింక్ ఎందుకు కలుపుకోవాలి మనకంటే ఒక ఆకు మచ్చలు ఏదైనా సరే ఉన్నా కూడా మనకి జింకో వీటి ప్రాబ్లం అయితే వస్తూ ఉంటుంది. కాబట్టి జింకో అయితే మనం కంపల్సరీ కలుపుకోవాలి. ఎందుకంటే పోషకాలు మనకి ప్రతిదీ కూడా మనం అడుగు మందు ఎలా ఇస్తామో, పైన పిచిక ఎలా చేస్తామో అలాగే కూడా మనకి ఎప్పుడైనా సరే జింకు అయితే కలుపుకోవాలి ఖచ్చితంగా. అది కలుపుకోకపోతే మనకు కూడా తెగులు అనేది మనకి వస్తూ ఉంటుంది కాబట్టి కంపల్సరీ కలుపుకోవాలి. సో ఫ్రెండ్స్, నేనైతే ప్రజెంట్ అగ్రోవాల్ జింక్ అయితే కలుపుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫ్రెండ్ మనకి జింక్ ఈటా, ఇది వచ్చేసి ఎకరాకి వచ్చేసి ట్వెల్వ్ వన్ వన్ ఫిఫ్టీ దాకా అయితే మనకి పడుతుంది. వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది మనకి ఎకరాకి వచ్చేసి. ఇది మనకు ఒక పొటాష్ బ్యాగ్ మరియు ఒక యూరియా బ్యాగ్ రెండింటిలో అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను కంపల్సరీగా. ఇది కాకుండా మనకి చాలా కంపెనీలు అయితే ఉన్నాయి. ఏరియస్ వాళ్ళు చిలామిన్ కూడా మనకు ఉంది కాబట్టి ఇలా చూసుకుంటే మనం ఏదైనా సరే మీకు అందుబాటులో ఏది అందుబాటులో ఉంటే అది ఒకటి యాడ్ చేసుకోవాలి ఖచ్చితంగా మీరు. అంటే ఒక మీ యొక్క షాప్ను బట్టి చాలా మనకి జింకు జింక్ ప్యాకెట్ చాలా ఉన్నాయి కాబట్టి, అంటే మనకి చాలా మంది ఫెర్టిలైజర్స్ ఉన్నాయి కాబట్టి నేను చాలా మెన్షన్ చేస్తాను. అంటే చాలా ఫొటోస్ ఉన్నాయి కాబట్టి మీకు పైన వీడియో నేను పెడతా ఖచ్చితంగా అయితే మీకైతే. సో ఫ్రెండ్స్, మీకు ఎక్కడ ఎలా వీలు అందుబాటు అవుతుంది మీరు అలాగైతే చల్లు అందులో కలుపుకొని యాడ్ చేసుకొని చల్లుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వచ్చేసి అడుగు మందు చెప్పేశాను కదా, అడుగు మందు కూడా మనం ఎలాంటి సమయంలో వేసుకోవాలి అయితే ఫ్రెండ్స్, చాలా మంది మనకు అడుగు మందు అనేది మనము చాలా మంది తెలియకుండానే వేసుకుంటా ఉంటాం. అంటే ఏ విధంగా వేసుకోవాలి అంటే మనం ఖచ్చితంగా చూసుకుంటే వరి పొలంలో మొదటిగా మనం చూసుకుంటే ఖచ్చితంగా తేమ అయితే ఉండాలి. అంటే ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ వాటర్ అయితే ఉండకూడదు. ఎందుకంటే మనకి వేసే ప్రతి గింజ కూడా మనకి కొట్టుకో అంటే వాటర్లో వెళ్ళిపోవడం జరుగుతుంది కాబట్టి ఏది మనం ఈ రోజు మనం అడుగు మందు వేసుకుంటున్నాము అనుకుంటే మనం ఖచ్చితంగా కూడా ఒక ఈవినింగ్ టైం కానీ అంటే మనం సాయంత్రం మధ్యాహ్నం నుంచి నైట్ టైం కూడా వేసుకోవచ్చు, వాటర్ వేసుకోవాలి ఖచ్చితంగా. ఆ వాటర్ ఇక్కడ నిల్వ ఉండి తర్వాత మనకి అది వాటర్ మంచిగా డ్రై అవుతుంది కాబట్టి దాని తర్వాత మనం ఏ మందు వేసుకున్నా కూడా మనకి నెంబర్ వన్ హండ్రెడ్ పర్సెంట్ అయితే మనకి త్రీ డేస్ దాకా అయితే ఫుల్ రిజల్ట్ అయితే ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. కాబట్టి మనకి ఖచ్చితంగా అయితే వాటర్ ఉండాలి. అంటే వాటర్ అంటే ఎక్కువ శాతం అయితే వాటర్ ఉండకూడదు, మినిమం తేమ అయితే ఉండాలి. ఎందుకంటే మనకి మందు అనేది తీసుకోవాలి కాబట్టి మినిమం తేమ అయితే ఉండాలి ఖచ్చితంగా అయితే ఫ్రెండ్స్. మనకి ఇంకా మనం చూసుకుంటే పొడిగా ఉన్నప్పుడు వేయకూడదు, ఖచ్చితంగా తడిగా ఉన్నప్పుడు మనం అడుగు మందు వేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ వాటర్ అయితే వేయకండి దయచేసి, ఎందుకు మీకు చెప్తున్నా అర్థం చేసుకోండి. అప్పుడు మనకి ప్రతి మనం వేసే మందు కూడా వేరే మండకి వెళ్తుంది కాబట్టి ఆ యొక్క మండకి ప్రాబ్లం అయితే ఉంటుంది చెప్తున్నాను. లైట్ తేమ అయితే ఉండాలి ఖచ్చితంగా. ఎప్పుడు మనం వేసే ముందు అయితే ఖచ్చితంగా వాటర్ అయితే వేసుకోకూడదు. సో ఇంకా ఫ్రెండ్స్ మనం చెప్పుకుంటే పైన పిచికారి ఎటువంటి పిచికారి చేసుకోవాలి సో మనం చెప్పుకుంటే మనము పైన పిచికారి వచ్చేసి ఫ్రెండ్స్ మనకి వచ్చేసి ప్రజెంట్ మనకి పురుగు ఉంటే ఖచ్చితంగా అయితే మనకి లీథిన్ అంటే మనకి క్లోరిపాస్ అనే మందు కానీ, బుల్లెట్ మందు కానీ, ప్రజెంట్ మనం ఇంకా డైమండ్ డైమండ్ మందు కానీ, ఈ మూడిట్లో ఇంకా చాలా రకాలు చాలా చాలా రకాలు అయితే ఉంటాయి మనకి ఫెర్టిలైజర్స్ రూపంలో. కాకపోతే నాకు తెలిసిన మందులు నేను చెప్తాను, మినిమం ఐదారు ఉంటాయి కంపెనీలు. కానీ అన్ని మందులు బదులు మనం ఏది పిచికారి నెంబర్ వన్ రిజల్ట్ ఉంటే ప్రజెంట్ డైమండ్ అయితే మనకి నెంబర్ వన్ రిజల్ట్ అయితే ఉన్నది కాబట్టి చెప్తున్నాను మీకు. డైమండ్ మందు కూడా నేను మెన్షన్ చేస్తాను. డైమండ్ కానీ మనకి బుల్లెట్ కానీ లేకపోతే పిని చాలా రకాలుగా అయితే మందులు అయితే ఉన్నాయి. అవన్నీ మీకు ఒక వీడియోలో మన పైన స్కిప్ అంటే పైన ఫొటోస్ అయితే మీకు ఖచ్చితంగా పెడతాను. మీకు నచ్చిన మందు అయితే ఎవరైనా సరే కొట్టుకోవచ్చు. వాటి యొక్క మందులకి అయితే ఖచ్చితంగా పురుగు అయితే పోతుంది కాబట్టి ఎవరికైనా ఫంగిసైడ్స్ ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా సాఫ్ కలుపుకోవాలి. ఫంగిసైడ్స్ ప్రాబ్లం ఎవరికైతే ఉంది అని అనిపిస్తే ఖచ్చితంగా వాళ్ళైతే సాఫ్ట్ పౌడర్ కలుపుకోవాలి. అది కూడా మనం తగినంత మోతాదులో కలుపుకోండి. ఎక్కువ శాతం అయితే ఏది కూడా మనం పిచికారి చేయకండి. ఎందుకంటే వాళ్ళ కంపెనీ వాళ్ళు చెప్పిన ప్రకారమే, మందులు షాపు చెప్పిన వాళ్ళ ప్రకారమే తగినంత కలుపుకోండి. వాళ్ళు మీకు అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, ఏ మందు ఎంత లిమిట్ కలుపుకోవాలి కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు చెప్తాను. మీకు నెంబర్ కూడా నా యొక్క నెంబర్ కూడా మీకు పెట్టాను. మీకు అర్థం కాకపోతే నా యొక్క వీడియో నెంబర్ ఉంటుంది, ప్రతి వీడియో నెంబర్ ఉంటుంది. మీకు కంపల్సరీగా మీరు చెప్పండి, దానికి రిజల్ట్ నేను చెప్తాను. ప్రతి మందు కూడా మనకి ఏ విధంగా ఏ స్టెప్లు ఏ మందు కొట్టుకోవాలి అని చెప్పేసి చెప్తాను మీకు ప్రతిదీ కూడా. ఇప్పుడు నేను చెప్పాక ఫ్రెండ్స్, పురుగు ఉంటే మీరు ఖచ్చితంగా డైమండ్ కొట్టుకోవాలి, లేక ఫంగిసైడ్స్ ఉంటే ఖచ్చితంగా సాఫ్ యాడ్ చేసుకోవాలి. లేదు అనుకుంటే మనం ఇంకా మనకి చెట్టు అనేది మంచి ఫా ఆరోగ్యకరంగా లేదండి, లేకపోతే చాలా మంది పెరగట్లేదు, చాలా మంది గ్రోతింగ్ లేదు అని అనిపిస్తే మీకు ఖచ్చితంగా అయితే ఫార్ములా సిక్స్ కానీ ఫార్ములా ఫోర్ కానీ కలుపుకోవాలి, అంటే మ్యాక్స్ రూపంలో చేసుకోవాలి. ఈ మూడు మందులు ఖచ్చితంగా యాడ్ అయితే చేసుకోవాలి. ఈ మూడు మందులు మనం యాడ్ చేసుకున్నాం మనకి వరి పొలానికి ఎటువంటి రోగం కూడా రాదు. ఖచ్చితంగా అయితే జింకు కూడా కలుపుకుంటే చాలా బెటర్గా అయితే ఉంటుందని చెప్పి నాకు సలహా చెప్తున్నాను మీకు. ఎవరైనా సరే వరి పొలం వరి పొలం చేస్తున్నారు అనుకోండి, ఖచ్చితంగా మన వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్క రైతు కూడా ఈ యొక్క మందు కూడా ఖచ్చితంగా పాటించండి. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను ఒక నా సాగు చేసుకుంటున్నాను కాబట్టి ప్రజెంట్ నాకు ఈ సమయంలో కూడా నేను ఈ సమయంలో కూడా మనకు ఒక పిలకలు రావడం బాగా అధిక అధికంగా పిలకలు రావడం జరిగింది. ఆ యొక్క మెయింటెనెన్స్ ప్రాబ్లం మనం మెయింటెనెన్స్ ఖచ్చితంగా చేసుకుంటున్నాం కాబట్టి మనకి ఈ సమయంలో కూడా మనకి పిలకలు అయితే రావడం జరిగింది. మీకు చూపిస్తా పిలకలు, మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ సమయంలో కూడా మనకి ప్రతిదీ కూడా మనకి వరి పొలం అనేది ఇలా రావడం జరుగుతుంది. ప్రతిదీ కూడా గింజ ఈ స్టేజ్ చూస్తే ఏ స్టేజ్ అనుకుందో ప్రతిదీ కూడా మనకైతే నా దగ్గర దగ్గర నా రొమ్ము దాకా అయితే వస్తుంది మనకి ఒక వరి పొలం అనేది. నేను లోన దిగితే కానీ ఇప్పుడు ఇప్పుడు నేను డాడీ గారు ఇప్పుడు కలుపు పొటాష్ మరియు యూరియా కలుపుతున్నాను కాబట్టి మీకు ఇప్పుడు చూపించలేకపోతున్నాను. తర్వాత మీకు ఇప్పుడు చూపిస్తాను, మీకు చూపించిన తర్వాత మీకు చెప్తాను. దగ్గర దగ్గర నా యొక్క రొమ్ముల దాకా అయితే నా యొక్క వరి పొలం అయితే రావడం జరిగింది. ఈ యొక్క మెయింటెనెన్స్ ఏమో మీకు అన్ని నేను చెప్తూనే ఉన్నాను, ప్రతి వీడియో చెప్తూనే ఉన్నాను, మొదటి నుంచి మీకు చెప్తూనే ఉన్నాను. మీరే కొంతమంది యూజ్ చేస్తున్నారు, కొంతమంది యూజ్ చేయట్లేదు. సరే, అది మీ యొక్క ప్రాబ్లం కావచ్చు. సో దానికి నాకైతే ప్రాబ్లం ఏం లేదు, ఎందుకంటే నేను యొక్క నా యొక్క సాగు చెప్తున్నాను కాబట్టి నేను మెయింటెనెన్స్ చేసుకున్నాను. కానీ నాకు ఇచ్చి కొంచెం సమయంలో అధికంగా మనకి పెరగడం మరియు దిగుబడి కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మనం చెప్పుకుంటే అయితే సో ఫ్రెండ్స్ మనం ఇంకా చెప్పుకుంటే మన గడ్డి మందు మన దుగాలకైతే మనం గడ్డి మందు కొట్టే సమయంలో అయితే గాలి లేని సమయంలో అయితే మనం పిచికారి చేసుకోండి. గాలి ఉన్న సమయంలో మనం పిచికారి చేసుకోవడం వల్ల మనకైతే ఒక వరి పొలం మీద పడుతుంది కాబట్టి ఆ యొక్క తెగులు రోగం వస్తుంది కాబట్టి మనకి మళ్ళీ జింకు ప్రాబ్లం కూడా మనకి కావాలి కాబట్టి కొంచెం ఆలస్యం అవుతుంది కాబట్టి మీరైతే గాలి లేని సమయంలో అయితే పిచికారి అయితే చేసుకోండి. ఏది ఛార్జింగ్ పంపుతో స్లోగా అయితే పిచికారి చేసుకోండి. ఏది గాలి లేని సమయంలో పిచికారి అడుగు మంది కట్టుకోండి, ఖచ్చితంగా అయితే అడుగు మంది స్ప్రే చేసుకోవాలి. సో ఫ్రెండ్స్ ఇంకా మనం చూస్తున్నారు కదా, మీరైతే నాన్నగారు అయితే పొటాష్ మరియు యూరియా కలిపే విధానం చూస్తున్నారు కదా, అందులో మాత్రం ఖచ్చితంగా అయితే ఈ జింకు అయితే కలుపుకోవాలి మీరు. అది కూడా మనం తగినంత మోతాదులోనే వేసుకోవాలి. ఉందిగా అని చెప్పేసి మనం ఎక్కువగా వేయకూడదు. ఏది కూడా మనకి ఆహారం తీసుకునేంత వరకు ఆహారం తీసుకుని ఎక్కువగా అయితే ఆహారం తీసుకోదు కాబట్టి చెప్తున్నాను. సో ఫ్రెండ్స్ మీరు ఎవరైనా సరే ఇంకా ఇంకా డౌట్స్ మీకు ఏమైనా ఉంటే మనకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా దాని యొక్క ప్రాబ్లమ్స్ నేను సొల్యూషన్ ఇస్తాను కాబట్టి మా నా నంబర్ కూడా మీకు ప్రతి వీడియో చెప్తూనే ఉన్నాను. సో మీకు ఎవరికైనా కావాలి అన్నా కూడా నాకు ఒక ఫోన్ కూడా చేయొచ్చు. ప్రతి నాకు డైలీ ట్వంటీ నుంచి థర్టీ ఫోన్ దాకా వస్తూనే ఉంటాయి. వాళ్ళ ప్రతి మెంబర్స్ని కూడా నేను సహాయం చేస్తూనే ఉన్నాను కాబట్టి చెప్తున్నాను కంపల్సరీగా friends. Okay friends, bye friends.